నమస్కారం. మాఘపురాణం 13వ రోజు పారాయణలోకి వచ్చాం. ముందు అధ్యాయంలో పరమేశ్వరుని గురించి, ప్రయాగ స్నాన మహాత్మ్యాన్ని గురించి తెలుసుకున్నాం. ఈ వశిష్ఠుల వారు తెలియజేసినటువంటి మార్కండేయ చరిత్ర, ఈ లింగాకార వృత్తాంతాన్ని అత్యంత కుతూహలంతో విన్నాడు దిలీప మహారాజు. ఇంకా ఎన్నో విషయాలు ఏమైనా ఉంటే మాఘమాస మహాత్మ్యాన్ని గురించి, అంటే వివిధ యుగాలలో ఎలాంటి కథలు చెప్పబడ్డాయి, అలా వాటి గురించి ఏదైనా ప్రత్యేకమైన విషయం ఉంటే తెలియజేయండి, నాకు చాలా ఉత్కంఠగా ఉంది, ఇంత ప్రత్యేకమైన మాసాన్ని ఇప్పటిదాకా నేను తెలుసుకోలేకపోయానని పరిపరి విధాలుగా ప్రశ్నించాడు. ఇంకా అడిగాడు అనమాట. అడిగేసరికల్లా వశిష్ఠుల వారు చెప్తున్నారు, అసలు ఇది ఎవరు ఎవరికి చెప్పారు. ఈ మాఘమాస మహాత్మ్యాన్ని ముందు పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడట. ఆ తర్వాత అదే విషయాన్ని బ్రహ్మదేవుడు నారదుడికి తెలియజేశాడు. దానిని నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినమన్నాడు. ఒకనాడు కైలాస పర్వతం నందు శివుడు ఒంటరిగా తనలో తను తపస్సు చేసుకుంటూ ఉండగా పార్వతీదేవి వచ్చి, నాథా, మీ ద్వారా అనేక కొంగొత్త పుణ్య విషయాల్ని తెలుసుకున్నాను, కానీ ప్రయాగ క్షేత్ర మహాత్మ్యము, మాఘమాస మహాత్మ్యాన్ని ఇదివరకు వినలేదు. వాటిని కూడా మీ వలన వినవలనని కోరికతో ఉన్నాను. కాబట్టి నా కోరిక తీర్చి నన్ను ధన్యురాలిని చేయండి స్వామి అని ప్రార్థించింది. మనం సాధారణంగా చెప్పుకుంటామండి మన పురాణ గాథల్లో పార్వతీదేవి అమ్మవారు సర్వాంతర్యమైన, కానీ భర్త యందు చాలా వినయం వహిస్తుంది ఆవిడ. పరమేశ్వరుని అడుగుతుంది. పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియజేశాడు. మహాలక్ష్మి, మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం, అందులో కూడా అమ్మవారు అడుగుతుంది, దేవివాచ అని వస్తుంది కదా, దేవదేవ మహాదేవ త్రికాలగ్ని మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మి ఆహ శ్రోతుమిచ్ఛామి తత్వతః అని అడుగుతుంది. తత్వం, దాని సంగతి ఏమిటి, అష్టోత్తర శత లక్ష్మి నామాలు ఎలా చదవాలి, ఏం చేయాలని అమ్మవారు అడిగితేనే శివుడు పరమేశ్వరుడు సెలవిచ్చిందే మనం రోజు నిత్యం చదువుకుంటాం. సాధారణంగానే నామాలు ప్రకృతి ప్రకృతి నమః వికృతి నమః అని కాకుండా పూర్వపీఠిక కూడా మనం చదువుతూ ఉంటే మనకు అసలు ఇది ఎవరు ఎవరికి ఎప్పుడు ఎలా ఎందుకు చెప్పారో చక్కగా క్లియర్గా తెలుస్తుంది, సాంగంగా అర్థమవుతుంది. అట్లా పరమేశ్వరుడే చాలా రకాల విషయాలని అమ్మవారికి తెలియజేసినట్టుగా వింటూ ఉంటాం, పురాణాల్లో అది కనపడుతుంది. అయితే ఇంత ప్రేమగా ఆపేక్షగా ఎంతో మర్యాదగా వినయంతో వినదలుచుకున్నాను అని అమ్మవారు అడిగేసరికల్లా ఆయన ఇలా చెప్పారట. ఏమని? మాఘమాసమందు సూర్యుడు మకరంలోంచి కుంభంలోకి ప్రవేశిస్తాడు. మకర రాశిలోకి ఎప్పుడు వచ్చాడు? మనం చెప్పుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం ఉంది కదా, ఆ మకర సంక్రమణం అప్పుడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. ఆయన మకరంలో ఉండగానే మాఘం వచ్చేస్తుంది. మాఘం వచ్చి ఒక 3-4 రోజులు 5-6 రోజుల తర్వాత కుంభంలోకి మారుతుంది. ఇట్లా సూర్యుడు మకరంలో ఉండగా వచ్చినటువంటి ఈ మాఘమాసంలో ప్రతివారు వయోవివక్ష లేకుండా ప్రాతకాలాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదిలో స్నానం చేసి విష్ణు పూజ చేయాలి. దాన ధర్మాది సకృత్యములను చేయాలి. అట్లు చేసినచో సకల పాపముల నుండి విముక్తులగుటయే కాక మరణానంతర సుఖమును అంటే మోక్షమును పొందగలరు. అలాగే సూర్యుడు మకర రాశిలో ఉండే ఈ మాఘమాసం అంటే పూర్తిగా మకరంలో ఉండడు, కొంతే ఉంటాడు, కానీ ఇక పురాణంలో అట్లా చెప్పబడింది అనమాట.
మాఘమాసం అందు ప్రయాగ క్షేత్రమందు ఏ మనుజుడు నదీ స్నానం చేస్తాడో అట్టివాడు వైకుంఠమునకు పోయి సాలోక్య సుఖాన్ని పొందుతాడు. భగవంతునితో పాటు ఆ లోకంలో ఉంటాడనమాట. ఈ మాఘంలో నది, సముద్రము, చెరువు, బావి ఎక్కడైనా సరే, అదే కాకుండా స్వగృహంలో అయినా సరే ప్రాతకాలంనే స్నానం చేసిన వారికి విశేష పుణ్యఫలం కలగటమే కాకుండా వారి సమస్త పాపాలు హరించుకుపోతాయి. విడవకుండా అంటే రెండవ రోజు మూడవ రోజు కూడా అట్లే స్నానం చేస్తే, అంటే ఇప్పుడు ఒకరోజు మొదటి రోజు చేసాము, ఏది పాడ్యమి నాడు మాఘమాసం వచ్చింది, మొదటి రోజు చేసాం చాలే అని మానేయకుండా రెండో రోజు మూడో రోజు కూడా వరుసగా స్నానం చేస్తే విష్ణులోకము విష్ణు సందర్శనము కూడా దొరుకుతుందట. మాఘంలో ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగ స్నానం చేసిన వారు జన్మరాహిత్యాన్ని కూడా పొందుతారు. వరుసగా 3 రోజులు అన్నమాట. తొలి రోజు, రెండో రోజు, మూడో రోజు, అంటే పాడ్యమి ప్రతిపద్దినము నాడు, ద్వితీయ తృతీయలయందు విధియ తదియల్లో కూడా ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఇక వాళ్ళకి మరు జన్మ లేదట, జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఈ మాఘమాసంలో ఎలా చేయాలట, ఏ నీటి తావైనా సరే నదీ, చెరువు, బావి, కాలువ లేదా గోష్పాదము మునిగేంత నీరున్న ప్రదేశాన, చిన్న కుండ్రంలో కూడా చిన్న చెరువులు, దొరువులు ఉంటాయి ఊళ్ళల్లో కనపడతాయి. ఇప్పుడు ఎక్కడున్నాయండి దొరువులు? అన్నీ బోర్లే కదా మనకుంది, పాతకాలం కాబట్టి చెప్తున్నారు అంతే. కొద్దిపాటి నీళ్ళు, ఇక్కడ ఎన్ని నీళ్ళున్నా ఇందులో స్నానం ఏమిటి అనుకోకూడదు. భూ సంబంధమైన జలాలన్నిట్లల్లో కూడా స్నానం మంచిదన్నమాట. నీరున్న అంటే అదే గోష్పాదము మునిగేంతటి నీళ్లున్న ప్రదేశంలో అయినా ప్రాతకాలంలోనే స్నానమాచరించి ఆదిత్యునకు అంటే సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేసి శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. ఒట్టిగా స్నానం చేయటమే కాకుండా ప్రాతకాలంలో అప్పుడే ఉదయిస్తున్న రవిబింబాన్ని చూసి ఆయనకు ఒక దోసెడు నీళ్లు అర్ఘ్యం వదిలిపెడితే దానివల్ల అసలు వచ్చే ఫలితం అంతా ఇంతా కాదటండి. ఇప్పుడు ఇది దీనివల్ల పుణ్యం వస్తుంది, పునర్జన్మ ఉండదు, మోక్షం వస్తుంది, ఇవన్నీ వింటాం మనం. కానీ ప్రధానంగా వచ్చేది ఏంటో తెలుసా అండి? ఆ పొద్దున్నే ఉదయిస్తున్నటువంటి సూర్యబింబాన్ని పవిత్ర దృష్టితోటి కనుక చూస్తే, అంటే స్నానం చేసి సిద్ధంగా నమస్కార బుద్ధితోటి కనుక చూస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. మనకు సాధారణ వాక్యాలు మహావాక్యాలన్నిట్లలో ఇదొక వాక్యం. ఏమిటది? ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేతని. ఆరోగ్యం లభిస్తుంది ఉదయకాలమే. పొద్దున్నే లేస్తే ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుంది. అందుకే పొద్దున్నే లేవండి అని చెప్తారు. అయితే శక్తి కొలది దానాలు చేయాలి. అటు పిమ్మట విష్ణువార్చనలు శివార్చనలు చేయాలి. ఎందుకంటే అన్ని మాసాల్లోనూ మాఘమాసము అత్యంత శ్రేష్టమైనది. సర్వదేవతలందునూ శ్రీమన్నారాయణుడే ముఖ్యుడు కదా. ఆ శ్రీమన్నారాయణుడే కదా సకల చరాచర జీవరాశిని పోషించి పెంపొందిస్తోంది. శాస్త్రాలన్నిట్లలోకి వేదశాస్త్రం ముఖ్యమైనది.
జాతులలో బ్రాహ్మణ జాతి శ్రేష్టమైనది, పర్వతములలో మేరు పర్వతం ఉన్నతమైనది. అలాగే మాసాలన్నిట్లలో మాఘమాసము మిక్కిలి శ్రేష్టమైనది. ఇవన్నీ పురాణ గాథలండి, అంతమటికే తీసుకుందాం. అయితే మాఘమాసంలో చేసేటువంటి విష్ణు పూజలు, భజనలు, సంకీర్తనలు, దాన ధర్మాది సకృత్యములు విశేష ఫలితాన్ని ఇస్తాయి. భగవంతుణ్ణి చేరటానికి భక్తి మార్గం ఒకటే సులభోపాయమని గ్రహించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని సేవించినచో ఆ భగవంతుడే మన రక్షణను చూసుకుంటాడు, అన్నిటి అడగకుండానే సమకూరుస్తాడు. కాబట్టి ఈ పుణ్య మాఘమాసమందు సర్వులు భగవత్ సేవ యందు తరించాలి. చలిగా ఉన్నదని స్నానం వేయటం మానేయటం అనేది ఏంటంటే రాబోయే పుణ్యాన్ని కాలదనుకోవటమే. మాఘమాసంలో అంత చలి ఉండదండి, పూర్వకాలం ఉండేది. హైదరాబాద్ లాంటి చోటైతే చలే లేదు, ఎండొచ్చేసింది, బాగా చొరచొరలాడిపోతుంది ఇక్కడ. కొంచెం కోస్టల్ ఏరియాస్లోనూ అక్కడ కొద్దిగా పొగమంచు ఉందేమో, కార్తీకమంత చలి ఉండదు. మనం ఇంట్లో అయినా స్నానం చేయొచ్చు కదా, కాబట్టి చేసేస్తేనే మంచిది. ఈ మాఘమాసంలో ప్రాతకాలంలోనే లేచి స్నానపానాదులు కావించి సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసి నమస్కరించి నైవేద్యం పెట్టి శుభ్రమైన ధవళ వస్త్రాలను ఒక పేద బ్రాహ్మణుడికి దానం చేస్తే కనుక మంచి ఫలితము పుణ్యము వస్తుంది. ప్రతిరోజు దానం అని చెప్తున్నారు. నెలలో ఒక్కసారైనా సరే తెల్లటి వస్త్రాన్ని బ్రాహ్మణుడికి దానం చేస్తే మంచిదట. ఏదైనా ఒక కష్టం వస్తుందనుకోండి, దానికి కారణం ఏంటి చెప్తున్నారంటే పురాణంలో దాన ధర్మాధికార్యాలు చేసే వాళ్ళని అడ్డగించటము, దాతల్ని అపహాస్యం చేయటము, ఇలాంటి దుష్కృత్యాల వల్లే మనకి ఏవో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయట. అటు దుర్మార్గులు ఘోర నరకాన్ని అనుభవిస్తారు. సకల పాపాలని మూటగట్టుకుని యమయాతనలకు గురవుతారు. వంశక్షయం కలుగుతుంది. రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. తద్విరుద్ధంగా అంటే మంచి పనులు చేయటానికి ప్రోత్సహించిన వాళ్ళకి పుణ్యలోకాలు లభిస్తాయి. అంటే ఎవరైనా దానం చేస్తున్నా, ధర్మం చేస్తున్నా, పూజలు చేసుకుంటున్నా వారిని విమర్శించకూడదు. ఎగతాళి చేయటం, ఎక్కిరించడం, హేళన చేయటం, నీ డబ్బులన్నీ అక్కడెక్కడికో పోతున్నాయని అనడము చేయకూడదు. వాడి ఇష్టం, దానం చేయటం వాళ్ళ ఆసక్తి, దాన్ని ఎప్పుడు చెడగొట్టకూడదు. దానివల్ల మనకి పాపం వస్తుందని చెప్తున్నారు. శక్తిహీనులు, ఒకవేళ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, వృద్ధులు, బాలింతలు, గర్భవతులు, మరీ చిన్నపిల్లలు, వీళ్ళకి మాఘంలో శిరస్సు పైన నీళ్లు చల్లుకుని మానసిక పూజ చేసుకుని ఆదిత్యుడికి అభివాదం చేసినా చాలు. స్నానం చేయలేకపోతే నెత్తి మీద నీళ్లు చల్లుకుని, ఏంటో ఒంట్లో బాగోలేదు, జ్వరాలు అవిను, పొద్దున్నే తలస్నానం చేస్తే సైనసైటిస్ పెరుగుతుంది, సాయంత్రానికి పడకేస్తారు. నెత్తి మీద నీళ్లు చల్లుకోండి. కంఠస్నానం చేసి మామూలుగా స్నానం చేసి తల మీద నీళ్ళు చల్లుకుని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థంగతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి ఈ శ్లోకం చెప్పుకుని తల మీద నీళ్ళు చల్లుకుని సూర్యుడికి నమస్కారం మాత్రం చేసుకోండి. ఉదయించే సూర్యబింబానికి నమస్కరించడము ప్రధానమైన విధి మాఘమాసంలో. ఆ ఒకటి చేసినా సరే మంచిది. తర్వాత అట్టివారు అంటే ఇలా చెయ్యలేని వాళ్ళు, స్నానాలు అవి చేసి అక్కడికి ఇక్కడికి వెళ్ళి దాన ధర్మాలు గుళ్ళు గోపురాలు తిరగలేమనుకునే వాళ్ళు మాఘమాస మహాత్మ్యాన్ని వినడం కానీ చదవటం కానీ చేసినచో అట్టివారు తమ 7వ జన్మాంతం నందు విష్ణుపద ప్రాప్తి నందుదురు. ఇవాళ రేపు రాదండి. ఇప్పుడు కనుక నేను చెప్పే మాఘపురాణం విన్నారంటే ఇక్కడి నుంచి 7 జన్మల తర్వాత మనకి విష్ణుపదం వస్తుంది, ఎన్ని పాపాలు చేసినా కూడా అని అనమాట పాయింట్. మాఘమాస ఇప్పుడు దరిద్రాలు, ఇప్పుడు మనం చేసుకున్న పాపాలు తొలగిపోవాలంటే మాఘమాస విధులు చాలా శ్రేష్టమైనవి, పుణ్యదాయకమైనవి. ఈ మాసంలో 30 రోజులు క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు, దాన ధర్మాదులు, భజనలు, ఆలయ సందర్శనాలు, భగవంతుని పట్ల శ్రద్ధ ఆసక్తి ఉన్నట్లయితే 100 అశ్వమేధయాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి సంతృప్తిపరిస్తే ఎనలేని పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఆ బ్రహ్మహత్యాది ఘోర పాపాలన్నీ నశించిపోతాయి. ఈ మాఘమాసం నందు అన్ని రోజులు కడు నియమనిష్టలతో ఉంటే అతనికి రౌరవాది నరకాల నుంచి అతడే కాకుండా పితరులు కూడా, ఆయన తాత తండ్రులు కూడా అనేక నరకాల నుంచి విముక్తులొకటమే కాకుండా గతించిన తన వారిని తాత తండ్రులను కూడా విముక్తుల్ని చేస్తాడు. మనకే కాకుండా మనకి రావు నరకాలు. మన తాత ముత్తాత ఏదైనా నరక బాధలు పడుతుంటే కనుక 7 ముందరి తరాలు కూడా తరింపబడతాయట. పార్వతి, మాఘమాస మహాత్మ్యము, నదీ స్నాన ఫలితము ఇత్యాదులను చెప్పి తిని. కాబట్టి ఇది ప్రచారంలోకి తీసుకురండి, ఇది ప్రచారం చేయాలి, నీవును అట్లే చెయ్యి అని పార్వతీదేవికి భగవంతుడు చెప్పాడని చెప్తారు. కానీ పార్వతీదేవికి అవసరం ఏముంది, మనకు అవసరం. ఇంకెవరికైనా ఇది బోధించమని. మాఘమాసంలో ఒకసారైనా స్నానం చేయండి, అలాంటి మాట అయినా విని ఒక్కసారైనా సూర్యదర్శనం చేయండి, ఇలాంటి మాటలు పిల్లలకి చెప్పండి. మనం అదే చేయగలుగుతాం కదా. పని వాళ్ళకి ఎవరో మన కింద సబార్డినేట్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా సమస్యలుగా ఉన్నాయంటే మాఘమాసంలో చేయండి. ఇది ప్రధానంగానండి జాతకాల్లో రవి తాలూకు స్థితిగతుల్లో అనుమానం ఉన్నవాళ్ళు, ఉద్యోగాల్లో పోస్టింగ్ సస్పెండ్ అయిపోయిన వాళ్ళు, ఉద్యోగాలు పోయిన వాళ్ళు, ఉద్యోగం రాకుండా ఉన్నవాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం తీవ్రమైన ప్రయత్నం ఎన్ని సంవత్సరాలు దండయాత్రలు చేసినా రాని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి మాఘమాసం. క్రమం తప్పకుండా ఈ నెల రోజులు స్నానం చేసి సూర్యదర్శనం చేసి అర్ఘ్యప్రదానం చేసి నమస్కారం చేసుకోవటం, ఏదైనా కలిగినంత దానం చేయటం లాంటి సాధారణ విధులు పాటించిన మన జీవితానికి ఒక నియమము పద్ధతి ఏర్పడతాయి. తర్వాత నెల అలవాటైపోతుంది ఇది చేయటం. అందుకని పురాణంలో ఇలాంటి ప్రత్యేకమైన పద్ధతులు నెల రోజులు చేయండి చేయండి అని చెప్తుంటారు. దీంతో 13వ రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ 14వ రోజు పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.